డీజే విడుదలకు కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. ఈ సినిమా సెన్సార్ కార్యక్రమాలు ముగిశాయి. యుఏ సర్టిఫికెట్ ను పొందింది. దిల్ రాజు ఇరవై ఐదవ సినిమాగా బన్నీ రెండు విభిన్న కోణాలున్న పాత్ర చేయడంతో ఈ సినిమాపై అభిమానులతో పాటు ప్రేక్షకుల అంచనాలు కూడా ఆకాశాన్నంటాయి. ఏ సినిమా అయినా సెన్సారు జరగనంత వరకు పెద్దగా క్యూరియాసిటీ ఉండదు. సెన్సారు పూర్తయితేనే ఫిలిం నగర్ వర్గాల్లో ఏ ఇద్దరు కలిసినా ఆ సినిమా అలా ఉందట కదా, ఇలా ఉందట కదా అని రకరకాల ఊహాగానాలను అల్లేస్తుంటారు. మరి Duvvada Jagannadham సినిమా సెన్సార్ పూర్తయింది కదా, దీనిపై ఫిలిం నగర్ వర్గాలలో ఏ టాక్ వినిపిస్తుందో ఓసారి చూద్దాం. బన్నీ డీజే పక్కా కమర్షియల్ ఫార్ములా చిత్రమని ఇది మనకు ట్రైలర్ చూస్తేనే అర్థమవుతుంది కదూ. ఈ సినిమాలో బన్నీ రెండు విభిన్న షేడ్స్ ఉన్న పాత్ర నటించిన విషయం మనందరికీ తెలిసిందే. అందులో ముఖ్యంగా కామెడీకి ఎక్కువ స్కోప్ ఉన్న బ్రాహ్మణుడి గెటప్ తో ఉన్న పాత్రలో బన్నీ పర్వాలేదనిపించాడన్న టాక్ వినిపిస్తోంది. కథాపరంగా చెప్పాల్సి వస్తే రొటీన్ కమర్షియల్ ఫార్ములాను కొంచెం కొత్త ప్యాటర్న్ తో దర్శకుడు తీసుకువెళ్లాడని చెప్పుకుంటున్నారు. పూర్తి మాస్ చిత్రంగా రూపొందిన Duvvada Jagannadham అభిమానుల్ని అలరిస్తుందనే చెప్తున్నారు. పాటలు పర్వాలేదన్న టాక్ కూడా వినిపిస్తోంది. ఒక్క ఫైట్స్ పైనే కాకుండా హీరోయిజాన్ని ఎలివేట్ చేయడంపై దర్శకుడు శ్రద్ధ తీసుకున్నాడని తెలుస్తోంది. అల్లు అర్జున్ నటన బాగుందని, Pooja Hegde అందంగా తన అందాలతో ఆకట్టుకుంటుందని చెప్తున్నారు. ఇవన్నీ విన్న సినీ మేధావులు డీజే ఓహో అనకపోయినా ఓకే అనిపించుకుంటుందని డిసైడ్ అయిపోయారు. సో ఇప్పుడు ఓకే అంటేనే కాసుల వర్షం కురుస్తుంది, అది ఓహో అంటే బాహుబలి అవుతోంది. అందరికీ తెలిసిందే కదా.